Hello food lovers, welcome back to Rani's cooking style. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు గోధుమ రవ్వతో హల్వా చేసి చూపిస్తానండి. చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి ఇది. అందరికీ మన ఇంట్లో అందుబాటులో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా చేసి చూపిస్తాను. కొన్ని టిప్స్ ఉంటాయి కదా, అవి చే చూపించి నేను మీకు చెప్తూ వివరిస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఫాలో అవ్వండి. ఆ టిప్స్ ఏంటో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో ఆ ప్రాసెస్ అంతా మీకు అర్థమవుతుంది. ఇంకా ప్రా కుకింగ్ స్టార్ట్ చేద్దామండి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని కొన్ని బాదం పప్పులు, జీడిపప్పులు అలా ఫ్రై చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుందామండి. కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. ఎక్కువగా కలర్ చేంజ్ అయిందంటే చల్లారిన తర్వాత బ్లాక్గా అయిపోతాయి. కొంచెం కలర్ కొంచెంగా ఫ్రై అయితే సరిపోతుంది. వాటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. దానిలో పచ్చివాసన అంతా కూడా పోయి కమ్మటి వాసన రావాలి. అప్పటి వరకు కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకుందాం. స్టవ్ మాత్రం సిమ్లోనే పెట్టుకోండి, ఫ్లేమ్ మాత్రం పెంచొద్దు. ఇలా కొంచెం సేపు ఫ్రై చేసుకుందామండి. దానిలో ఉన్న పచ్చివాసన అంతా పోయి కమ్మటి వాసన వస్తుంది. అప్పటి వరకు ఫ్రై చేసుకుని దానిని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అనే బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. అలా కళాయి అంతా క్లీన్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఐదు కప్పులు వాటర్ తీసుకుని పోసుకోవాలండి. ఆ కళాయిలో వాటర్ బాగా మరిగించుకోవాలి. మీరు ఏ కప్పుతో తీసుకుంటే అదే కప్పుతో ఐదు కప్పులు తీసుకోండి. ఎందుకంటే గోధుమ రవ్వ ఉడకటానికి ఎక్కువ టైం తీసుకుంటుంది కదా, అందుకే ఐదు కప్పులు వేసుకోవాలండి. ఇలా వేసుకుని వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత మనం నేతిలో ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న గోధుమ రవ్వ ఉంది కదా, దానిని ఆ వాటర్లో వేసి బాగా ఉడికించుకుందామండి. కొంచెం ఉడకటానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. ఉడికే వరకు వరకు వెయిట్ చేద్దాం. ఫ్రెండ్స్, నా రెసిపీస్ అన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఉంటే నేను రోజు సరికొత్త రెసిపీస్తో డైలీ మీ ముందుకు వస్తానండి. రోజుకో రెసిపీ మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది, ఓపెన్ చేసి చూడొచ్చు. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. ఇలా బాగా ఉడికింది కదా, దగ్గరగా అయింది కదా. ఇప్పుడు మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలండి. కొంచెం స్వీట్ ఎక్కువగా తినేవారైతే ఒకటిన్నర కప్పు యాడ్ చేసుకోండి, లేదంటే ఒకటి పావు అయినా సరిపోతుంది. అలా యాడ్ చేసుకున్నాం కదా.
మీరు షుగర్ వద్దు అనుకుంటే బెల్లంతో అయినా చేసుకోవచ్చండి. ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకుంటామో అదే మెజర్ చేసుకుని షుగర్ కానీ బెల్లం కానీ ఒకటిన్నర కప్పులు యాడ్ చేసుకోవాలి. అలా పాకం వచ్చి బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు అదే టైంలో పచ్చకర్పూరం ఉంటుంది కదా, స్వీట్స్లో మనం వాడుతూ ఉంటాం, దానిని ఇలా చిన్న ముక్క తీసుకోండి. చాలా తక్కువ అండి, చిటికెడు ముక్క తీసుకుని దానిని అలా అలా పౌడర్ చేసుకుని అలా ఉడుకుతున్న రవ కేసరిలో వేసేసుకుందామండి. ఇదే టైంలో కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోండి, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. ఇలాచీ కూడా వేసుకుని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుని బాగా ఉడికించుకుందామండి. ఇలా పాకం బాగా వచ్చి చిక్కబడేంత వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వ హల్వా రెడీ అయిపోయిందండి. చాలా చాలా ఈజీగా సింపుల్గా చూపించాను కదా. మనం ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కోసం ఎక్కువ శ్రమ పడకుండా చాలా ఈజీగానే తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ ఖర్చుతో రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీకి సర్వ్ చేయండి, వారికి కూడా ఖచ్చితంగా నచ్చుతుందండి. మనం ఎక్కువగా స్వీట్స్ చేసుకున్నప్పుడు నెయ్యి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా, అలా ఎక్కువగా కొంచెం మీకు మీకు నచ్చితే కొంచెం ఎక్కువగా నెయ్యి యాడ్ చేసుకోండి, లేదంటే కొంచెం తగ్గించైనా యాడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా రెడీ అయిపోయిందండి. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండి గోధుమ రవ్వ హల్వా రెడీ అయిపోయింది. మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేసి మీ ఫ్యామిలీకి కూడా సర్వ్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.